వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ఎస్టీసీఎల్ జాయింట్ సెక్రటరీ బదనాపురి గోపాల్పై హత్యాయత్నంకు పాల్పడిన వ్యక్తులను కఠినంగా శిక్షించాలని, లేని పక్షంలో శాంతియుత నిరసనలు చేస్తామని వైఎస్ఆర్సీపీ జిల్లా ఎస్సీసీఎల్ ఉపాధ్యక్షుడు అడపాల ఏడుకొండలు హెచ్చరించారు. నెల్లూరు జిల్లా వెంకటాచలంలోని వైసీపీ కార్యాలయంలో స్థానిక నేతలతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఏడుకొండలు మాట్లాడుతూ సర్వేపల్లి నియోజకవర్గంలో ఎస్సీ, ఎస్టీలపై రెడ్ బుక్ రాజ్యాంగం నడుపుతున్నారే తప్ప అంబేద్కర్ రాజ్యాంగాన్ని పాలించడం లేదని ఆరోపించారు. దీనికి ఉదాహరణే గోపాల్పై జరిగినటువంటి దాడి అన్నారు. ఈ హింసాకాండకు పాల్పడినటువంటి వ్యక్తులను కఠినంగా శిక్షించాలని ఆయన కోరారు. ఈ ఘటన జరిగి 24 గంటలు అవుతున్నా ఆ వ్యక్తులపై ఇంతవరకు ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు అని కనీస సమాచారం లేదని వారు వాపోయారు. అర్ధరాత్రి పూట యువకుణ్ణి ఇంటిలో చేరి గొంతు కోయడం సబబు కాదని వారు ప్రశ్నించారు.
మన వెంకటాచలం హెడ్ క్వార్టర్ అయినటువంటి వైఎస్ఆర్సీపీ రాష్ట్ర నాయకుడు బదనాపూరి గోపాల్ యొక్క అతని మీద జరిగిన హత్యాయత్నం ఆదివారం రాత్రి వాళ్ళ కుటుంబంలో భార్యాభర్తలు ఇద్దరు కలిసి పనుకో ఉండగా 12:30 సమయంలో గుర్తు తెలియని నాయకులంటూ కొంత లేదు, మొన్న వైఎస్ఆర్సీపీ ప్రెస్ మీట్లో ముందు రోజు ప్రెస్ మీట్ పెట్టిన టీడీపీ నాయకులకు వ్యతిరేకంగా మాట్లాడిన వ్యక్తులు చేసిన ఈ సంఘటన అని చెప్పి ఎవరైతే బాధితులు ఉన్నారో వారి కుటుంబ సభ్యులు అందరూ కూడా చెప్పడం జరిగింది. పరిపాలించడానికి అధికారం ఇచ్చిన ప్రజలనే ఈ రాజ్యాంగంలో ఎవరినైనా దేన్నైనా తప్పు చేస్తే విమర్శించే హక్కు మన భారత రాజ్యాంగం ఇచ్చింది. అధికారం ఉండి అధికారం చలాయించాల్సిన విషయాల్లో లోపం ఉంటే ఇది కరెక్ట్ కాదు, ఇది కరెక్టైన చర్య కాదని చెప్తే వాళ్ళని చంపడానికి ఎంతకైనా తెగిస్తుంది ఈ టీడీపీ నాయకులు, ఈ టీడీపీ పరిపాలనా వ్యవస్థ. ఈ గవర్నమెంట్ వచ్చిన చూస్తూ ఉన్నాం. ఓన్లీ రెడ్ బుక్ రాజ్యాంగం తప్ప ఇంకేమి కూడా ఈ గవర్నమెంట్ నడవడం లే. రాష్ట్ర నాయకుడిగా ఎదుగుతున్న ఆ ఎస్టీ కుటుంబానికి సంబంధించి గోపాల్ అనే వ్యక్తిని ఈ విధంగా చేయడం సరైన చర్య కాదు. వెంటనే ఎన్ని సెక్షన్లు అయితే ఉన్నాయో ఆ సెక్షన్లన్నీ వెంటనే విచారణ జరిపి ఆ నిందితుడిని ఖచ్చితంగా అరెస్ట్ చేయాలి. ఎక్కడైనా కూర్చొని పార్టీ ఆఫీసు ముందు కానీ లేకపోతే స్టేషన్ ముందైనా సరే కూర్చొని నిరాదీక్ష కానీ చేద్దామని చెప్పి అందరూ చెప్పడం జరిగింది. లేదు లేదు, మనం కొంత సమయం వేచి చూద్దాము, అక్కడికి డిఎస్పీ గారు, సిఐ గారు అందరూ వచ్చారు. ఇది ఎటువంటి రాజకీయానికి తావులేదు. ఎవరైతే ఖచ్చితంగా దీన్ని చేశారో వాళ్ళు ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారని చెప్పారు. ఇప్పటికే 24 అవర్స్ గడిచిపోయింది, ఇంతవరకు కూడా ఎటువంటి సమాచారం లేదు. వెంటనే దీని మీద చర్య తీసుకొని దానికి కారకులైన వ్యక్తిని ఖచ్చితంగా అరెస్ట్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని విడల మేము ఎంత దూరమైనా దీనికోసం వెళ్తామని చెప్పి సభాపూర్వకంగా తెలియజేస్తున్నాం.
అదే కొంతమంది తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు దాడి చేయడం అనేది ఎంతో దుర్మార్గం. ఆ యొక్క ఘటనని మేము ఈరోజు ఎస్సీ విభాగానికి రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా అడపాల ఏడుకొండలని నేను అదే వర్గాల వారీగా రెచ్చగొట్టి ఈ యొక్క బడుగుల యొక్క జీవితాల్లో విషాదాలు నింపుతూ కొట్లాట్లు, గొడవలు, మారణకాండలు జరిగేటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. మేము ఈరోజు తెలియజేసేది ఏంటంటే, లేకపోతే ఎస్సీ ఎస్టీలు వీళ్ళు ఏం చేస్తారులే, వీళ్ళని గొంతులు కోయొచ్చు, వీళ్ళని ప్రాణాలు తీయొచ్చు అనేటువంటి ఒక నిర్ణయంలో ఉండాలా? అందుకే ఆ రోజు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో, ఆ రోజు తెలుగుదేశం పార్టీ హయాంలో కారంచేడులో ఘోరమైనటువంటి ఘటన జరిగింది. మేము చిన్న వయసులో చూసాం. ఆ ఉద్యమ జెండాలు, ఆ ఉద్యమ బావుటాలు వెనక మేము నడిచాం, ఆ హక్కుల్ని సాధించుకున్నాం, న్యాయం చేకూర్చుకున్నాం. అర్ధరాత్రి ఒక మగ యువకుడు ఇంట్లో పడుకో ఉంటే గొంతుకొస్తే ఈ రోజుటికి ఏమి జరిగింది, వాళ్ళ పైన ఏ చర్యలు తీసుకున్నారు అనేటువంటిది ఇంతవరకు బయటికి రాలా. ఈరోజు మా మిత్రులు చెప్తున్నారు, నేరం చేసి కేసుల్లో ఉన్నటువంటి వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, తిరుగుతూ ఉన్నారు అని చెప్తున్నారు. ప్రెస్ మీట్ పెట్టి విమర్శించాడు, ప్రెస్ మీట్ పెట్టి మమ్మల్ని నిలదీశాడు అనేటువంటి ఒక అక్కసుతో అతని మీద హత్యాయత్నానికి పాల్పడడం, అతను గొంతు కోసి చంపాలనుకోవడం ఎంత దుర్మార్గం, ఎంత హేయమైనటువంటి చర్య అనేది కూడా ఆలోచించుకోవాలి. నిన్న గోపాల్ గొంతు కోసారు, ఈరోజు అడపాలేడు గొంతులు మాట్లాడాడు, రాత్రికి కూడా కోసే పని అయితే నా గొంతు కూడా కోసేయండి అయ్యా, నేను కూడా ఇంటికాడే ఉంటాను, ఏడికి పోను. ఒకవేళ గొంతు కోసే ముందు ముందు చెప్పండి, ఇంట్లో వద్దు, రోడ్డు మీదకి వస్తాను, రోడ్డు మీద కోసేయండి. మీకు ఈ గొంతులు కోసే సంస్కృతి బాగా నచ్చితే ఈ రేపు రాత్రికి నన్ను కోయండి, రేపు ఉదయం కసుము సర్పంచి శివ మాట్లాడతాడు, ఎల్లుండి రాత్రికి ఆయన్ని కోయండి, తర్వాత మా మన్మోహన్ కుమార్ మాజీ సర్పంచ్ మేజర్ పంచాయతీలు అన్నీ ఆయన మాట్లాడతాడు. ఇట్లా రోజుకు ఒక గొంతు దళితులు, ఎస్సీ ఎస్టీ మాలా మాదిగ యానాది ఇరుకుల ప్రజాప్రతినిధుల గొంతులు కోసేయండి, మేము రాజకీయంగా ఎదగడం మీకు ఇష్టం లేదనేటువంటిది బహిరంగంగా బహిర్గతంగా మాకు అర్థమవుతుంది. ఇదే చెప్తున్నాం, మేము దేనికైనా సిద్ధం. పోలీసు చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటే సంతోషం, నేడు దుర్మార్గంగా రెడ్ బుక్ పాలన, అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం పక్కన పెట్టి లోకేష్ బాబు రాసినటువంటి రాజ్యాంగం, దాని పేరే రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేసే పని అయితే మీరు శ్రమ పడబడలే, మమ్మల్ని ఎతకబడలే. మీరు రోజుకొకరిని పిలవండి, ఆడకు రావాలి వస్తాం, నడి రోడ్డు మీద మా గొంతులు కోసేయండి, అప్పుడైనా మా జాతులు మేలుకుంటాయి, మా జాతులు చైతన్యవంతులు అవుతారు అని అనుకుంటే మేము ప్రాణత్యాగాలకు కూడా వెనకాడం, ఖచ్చితంగా ముందుంటామని చెప్పి తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మీడియా మిత్రులకి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరి పేరు పేరున జై భీములు తెలియజేసుకుంటూ.
Marvelous infrastructure, tech-enabled learning, excellent placements records, Center of Excellence in Engineering and Innovation, vibrant campus life, state-of-the-art sports facilities. Adi Shankara College of Engineering and Technology, Autonomous, Gudur, Tirupati District, Andhra Pradesh, India. Dreams become reality with a perfect platform. Give wings to your ambition. Ignite it with power, with creativity. Let it fly high to reach the sky. Let your passion be high. Take you places. Script your success story and make you a champion in the world of education.
We welcome all these meritorious students into Adi Shankara as a successful students.
Transform your dreams into reality with Adi Shankara College of Engineering and Technology, Gudur, Tirupati District, Andhra Pradesh, India.